హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. నేను మీ శ్రీ దుర్గా. ఇప్పుడు నేను మీకు మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని చెట్లను మీకు చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. మేము బయట కొనము అసలు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి వంటలో వండుకుంటాము. ఇది వచ్చేసి ఎర్రజాజి చెట్టు. ఇటు పక్కన మామిడి చెట్టు. ఇవి రెండు మామిడి చెట్లు. అటుపక్క మీకు కనిపిస్తుంది కదా, అటొకటి ఇటొకటి రెండు చెట్లు ఉన్నాయి. ఈ ఇయర్ అయితే మామిడికాయలు కొంచెం చిన్న సైజే కాసాయి లాస్ట్ ఇయర్ కంటే కూడా. ఇంకా మామిడి మామిడికాయలు మొన్న వర్షం వచ్చినప్పుడు చాలా వరకు గాలికి వర్షానికి రాలి పడిపోయాయంట. ఇంకొన్ని కాయలేమో కోతులు తెంపి కింద పడేసాయని చెప్పారు మా అత్త. ఈ ఇయర్ అయితే మామిడికాయల సైజు తగ్గిపోయింది. ఇంకా పులుపు కూడా అంత ఎక్కువగా ఏం లేవు, కొద్దిగా స్వీట్ వచ్చేసాయి కాయలు. ఇదేమో చెట్టు లోపల వ్యూ అన్నమాట మీకు చూపించేది. ఇది వచ్చేసి ఇటువైపు మిద్దె వైపుకి మీకు ఇటు సైడ్ బయట నుంచి కూడా చూపిస్తాను చూడండి. మీకు అటువైపు చెట్టు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి పచ్చడికాయలు అన్నమాట. కూరగాయలు పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా, అలాంటి కాయలు. చాలా ఎక్కువ పుల్లగా ఉంటాయి. ఇటువైపు ఏమో కొద్దిగా తక్కువగా పులుపు ఉంటాయి. కొన్ని మామిడికాయలు వచ్చేసి ఇలా రేకుల మీద ఉన్నాయి. మణిహాల్ చూపిస్తున్నారు చూడండి. కొన్ని మామిడికాయలను అయితే మా బేబీ కోసుకొని వస్తుంది అటు పక్క నుంచి ఇటువైపు చూడండి. చిన్ని చిన్ని మామిడికాయలు.
ఇక్కడ వచ్చేసి మా అత్త, మా మామ, మా నిహాల్ ఇంకొన్ని మామిడికాయలు కోసుకొని వచ్చి వాళ్ళ జేజికి ఇస్తున్నాడు చూడండి. ఇటువైపు చూడండి, మామిడికాయలు చేతికి అందేలాగా ఇటువైపుకు మిద్దె మీద వైపుకు వాలి ఉన్నాయి. ఇక్కడ నేను మా అత్తని పిలుస్తున్నాను హాయ్ చెప్పడానికి రమ్మని. ఇక్కడ మా అత్త ఏమో హాయ్ చెప్పమంటే నేను చెప్పలేనమ్మా నా అనేసి సిగ్గుపడుతున్నారు. ఎంత ముద్దుగా సిగ్గుపడుతున్నారో చూడండి. అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. తొందరలోనే మా ఫ్యామిలీ అందరినీ మీకు పరిచయం చేస్తాను ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఇంటి పక్కన చూపిస్తున్నాను చూడండి. ఇది చెట్లు గాలికి చూడండి ఎలా ఊగుతున్నాయో, వర్షం పడేటట్లుగా ఉంది. ఇక్కడ ఇంకా సీతాఫలము, సపోటా చెట్లు కూడా ఉండేవి నా పెళ్ళైన కొత్తలో, అన్నీ ఎండిపోయాయి. ఇది నిమ్మకాయ చెట్టు. దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది సరిగా నిమ్మకాయలు కాయక. అంతకుముందు అయితే చిన్న కమలాలు ఎంత సైజులో ఉంటాయి అంత సైజు నిమ్మకాయలు కాసేవి. ఈ నిమ్మ చెట్టు పక్కనే మా జామ చెట్టు కూడా ఉండేది. జామ చెట్టు కూడా ఎండిపోయింది. ఉసిరి చెట్టు చూసారా, బొబ్బు ఉంది, నిద్రపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంటికి ముందు వైపు మనీ ప్లాంట్, ఇంకా జాజి చెట్టు, మల్లి చెట్టు ఇవన్నీ కూడా మిద్దె మీదకి పై వైపు దాకా అల్లుకున్నాయి చూడండి. ఇక్కడ మా బేబీ ఏమో ముగ్గేసింది ఫస్ట్ టైము, ఎంత చక్కగా వేసిందో చూడండి. ఇప్పుడైతే నేను మీకు నా పట్టు శారీ కలెక్షన్స్ చూపిస్తాను. ఇంకా ఇవి ఎక్కడ తీసుకున్నాను, ఏ అకేషన్కి తీసుకున్నాను అన్నీ కూడా మీకు మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇప్పుడైతే ఫస్ట్ శారీ చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చేసి మా చెల్లి పెళ్ళిలో తీసుకున్నాను. ఇద్దరము సేమ్ తీసుకున్నాము. అంటే పెళ్లి కూతుర్ని చేస్తారు కదా ముందు రోజు, ఆ రోజు నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. మా చెల్లి ఏమో మెరూన్ రెడ్ అనమాట ఆ కలర్ శారీ. ఇద్దరు సేమ్ డిజైన్, కలర్స్ వేరంతే. ఇది వచ్చేసి పెసరపచ్చ కలరు శారీ, గోల్డ్ బార్డర్ పైన పీకాక్ బార్డర్ వచ్చింది.
కొంగు blouse same colour, wine colour, dark wine colour. చూడండి కొంగు చూడొచ్చు మీరు ఇక్కడ, డార్క్ వైన్ కలరు, చాలా బాగుంది శారీ. నేను మా చెల్లెలు ఇద్దరం తీసుకున్నాం మా చెల్లి పెళ్ళిలో. చాలా బాగుంది కదా. బ్లౌజ్ వచ్చేసి ఇలా మగ్గం వర్క్ చేయించుకున్నాను. హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకొని ఇలా బీడ్స్ కుందన్స్తో థ్రెడ్ వర్క్ చేయించుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను మాధవరంలో తీసుకున్నాను. సిక్స్ ఇయర్స్ పైనే అవుతుంది. త్రీ థౌజండ్ ఏమో పడింది అప్పుడు. ఈ శారీ వచ్చేసి ఇది కొంగు, మీకు చూపిస్తున్నది ఇప్పుడు కొంగు, రాయల్ బ్లూ కలరు. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీ వచ్చేసి ధర్మవరంలో తీసుకున్నాను ఈ sari. Green royal blue combination, కొంగు వచ్చేసి రాయల్ బ్లూ కలర్ వచ్చింది కదా. బ్లౌజ్ కూడా సేమ్ రాయల్ బ్లూ కలరు. చూడండి బార్డర్ కూడా మధ్యలో బార్డర్ వచ్చేసి పైన ప్లెయిన్ వచ్చింది, కింద వైపు ఏమో డిజైన్ వచ్చింది. సిల్వర్ జరీ బార్డరు, బ్రైట్ కలర్గా ఏముండదు, కొద్దిగా డల్గానే ఉంటుంది సిల్వర్ బార్డర్ అనేది. మీకు ఈ శారీ యొక్క బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా సింపుల్గా చేయించుకున్నాను. వర్క్ మిర్రర్ వర్క్ వచ్చి కుందన్స్తో డిజైన్ చేయించుకున్నాను. చూడండి లైట్ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఈ శారీ వచ్చేసి నేను మా ఆడపడుచు మౌనిక పెళ్లి కోసం అని తీసుకున్నాను. అంటే ముందు రోజు పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, ఆ రోజు కట్టుకున్నాను అనమాట నైట్ శారీ. ఈ శారీ వచ్చేసి dark Rama green colour, border copper border వచ్చి రామా గ్రీన్ కలర్ పైన కాపర్ జరీతో బా ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఈ శారీ నేను మాధవరంలో తీసుకున్నాను. మా ఆడపడుచు మౌనిక ఎంగేజ్మెంట్ కోసం అని తీసుకున్నాను ఈ శారీ. ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ పడి ఉంటుంది ఈ శారీ.
ఈ శారీకి పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. కింద వైపు వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ శారీ. ఇటువైపు కొంగు వచ్చేసి హాఫ్ వైట్ అంటారు కదా, హాఫ్ వైట్ కొంగు వచ్చింది. బార్డర్ వచ్చేసి సేమ్ కాపర్ బార్డర్ వచ్చింది. కొంగు కలరే సేమ్ బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బాగుంటుంది ఇది శారీ అయితే. మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ శారీ బ్లౌజ్ చూపిస్తాను చూడండి మీకు. ఈ బ్లౌజ్ కూడా నేను చాలా సింపుల్గా చేయించుకున్నాను వర్క్. ఈ బ్లౌజ్ ఒక్కటే బద్వేల్లో చేయించుకున్నాను వర్క్. ఇప్పుడు మీకు చూపించేవన్నీ ఇంకా ప్రొద్దుటూరులో చేయించుకున్నవి వర్క్. ఇది వచ్చేసి పెసరపచ్చ కలరు. ఈ శారీ వచ్చేసి నాది కాదు, మా ఆడపడుచు మౌనికది. ఇది ఎందుకు చూపిస్తున్నాను శారీ అని అంటే, సేమ్ నేను కూడా ఇలా ఇలాంటి శారీయే తీసుకున్నాను. ఇద్దరం సేమ్ కట్టుకోవాలని చెప్పేసి ఇద్దరం ఒకేలాంటి శారీస్ అనుకొని తీసుకున్నాము. నేను తీసుకున్న శారీ కలర్ వచ్చేసి మామిడి పండు కలరు. ఇంకా బార్డర్ బ్లౌజు సేమ్ గ్రీన్ కలరే ఉంటుంది, డిజైన్ కూడా. నేనైతే పెళ్ళిలో కట్టుకున్నాను, మౌనిక పెళ్ళిలో కట్టుకున్నాను. మౌనిక వచ్చేసి సారీ అప్పుడు కట్టుకుందనమాట ఈ శారీ. చూపిస్తాను చూడండి మీకు మొత్తం శారీ ఎలా ఉందని చెప్పేసి. ఇది పెసరపచ్చ కలరు. ఈ శారీ కూడా చాలా బాగుంది అసలు. చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. కొంగు గ్రీన్ కలర్ కొంగు చూడండి, చాలా బాగుంది శారీ అయితే కనుక. బార్డర్ వచ్చేసి లైట్ కాపర్ సిల్వర్ మిక్సింగ్ వచ్చిందనమాట బార్డరు. పీకాక్స్ వచ్చాయి డిజైన్. చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి ప్రొద్దుటూరులో తీసుకునింది శారీ ఇది. బ్లౌజ్ చూడండి, ఇద్దరము సేమ్ ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకొని సేమ్ వర్క్ చేయించుకున్నాము ఇద్దరం కూడా. ఈ వర్క్ వచ్చేసి ప్రొద్దుటూరులో చేయించుకున్నాము. ఇంకా ఈ శారీ వచ్చేసి రీసెంట్గా ఫైవ్ మంత్స్ బ్యాక్ మా మరిది శివ పెళ్ళికి తీసుకున్నాను శారీ. ఇది వచ్చేసి మాధవరంలో తీసుకునిందే శారీ. ఇది నేను నేయించుకున్నాను శారీ. మా మామ మగ్గం నేస్తారనమాట, మేనమామ. మా మేనమామ దగ్గర నేపించుకున్నాను ఈ శారీ. ఇది పింక్ ఇంకా చాక్లెట్ మిక్స్ కల్ మిక్సింగ్ చేస్తే ఇలా వచ్చిందంట కలరు. చాలా బాగుంది. వైలెట్ కలర్ పైన పింక్ బ్లౌజ్, పింక్ కలర్ కొంగు వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. శారీ పై వైపున వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. నెమళ్ళు వచ్చాయి. చాలా చాలా బాగుంది శారీ కూడా. ఇది చేత్తో నేసింది మొగ్గం మీద శారీ ఇది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఏ శారీ నచ్చిందో, ఏ శారీ బాగా అనిపించిందో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీస్ అన్నీ ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న శారీస్ మీకు చూపిస్తున్నాను. ఇంకా కొన్ని ఇంట్లో ఉన్నాయి. మీరు చూ మీ మీరు ఇంకా నా శారీ కలెక్షన్ చూడాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ని బట్టి నేను శారీస్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా వచ్చేసి ఇవి ఇవి ఈ శారీ యొక్క బ్లౌజ్ చూపిస్తాను చూడండి. Pink colour. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి పింక్ కలరు. ఇంకా డిజైన్ వచ్చేసి వర్క్ వచ్చేసి బీడ్స్, కుందన్స్, థ్రెడ్ వర్క్ చేయించుకున్నాను. ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నాను. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే పక్కన పిల్లలు ఎక్కువ టీవీ సౌండ్ పెట్టుకొని టీవీ చూస్తున్నారు. ఇంకా ఇంటి ముందు నుంచే బైక్స్ సౌండ్స్ ఎక్కువ నాయిస్ వస్తుంది, వాయిస్ డిస్టర్బెన్స్గా వస్తుంది. అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.